కైండ్ ఆఫ్ మా నాన్నగారు అంటే నీకు ఎందుకు కోపం నాకెందుకు కోపం నేను చేసిన కొత్త ఆర్డర్ కూడా ఆయన పేరే పెట్టాను చూడు ఎందుకు మా నాన్నగారు నీ టెన్షన్ పెడుతున్నావు ఎందుకంటే మీ నాన్న కాలేజ్ రన్ చేయట్లే ఫ్యాక్టరీ రన్ చేస్తున్నారు గాడిదల్లి మ్యానుఫ్యాక్చర్ చేసే ఫ్యాక్టరీ అదిగా అక్కడ ఉంది చూడండి గాడిద ఎంత ధైర్యం నీకు నా కాబోయే వాడిని గాడిదంటావా వాడు గాడిదే ముందు ఇంజనీరింగ్ చదివాడు తర్వాత ఎంబీఏ చదివాడు ఇప్పుడు అమెరికా కెళ్ళి బ్యాంక్ లో పని బ్యాంక్ లో వర్క్ చేయడానికి ఇంజనీరింగ్ ఎందుకు చదవడం నాన్న కూడా ఆడు కాలేజ్ టాపర్ అయ్యాడని ఆడు సెట్ అయినా బట్టతలుడైనా ఆ బట్టలు రెండు పెంట్రికల్తో మీ నాన్న కవర్ చేసేవాడైనా ఓకే అని అల్లు చేసుకుంటారు ఇలాంటి గాడిదలందరూ లైఫ్ లో అన్నింటినీ ప్రాఫిటా లాస్ ఆ బిజినెస్ లానే చూస్తారు ఆడికి సంబంధించినంత వరకు జస్ట్ ప్రాఫిట్ అంతే ఎందుకంటే నువ్వు ప్రిన్సిపల్ కుతురువి కట్నం బాగా ఇస్తారు డాక్టర్ అవబోతున్నావు నీ సంపాదన బాగుంటుంది నీ వల్ల వాడి చాలా పెరుగుతుంది అందుకే నీ వెంటబడుతున్నాడు

ఇక మీద రెండర్కి ఈ బామకాల పోంటా ఇదేనాల్ వాళ్ళే బోల్డ్ అండి మీరు వాడి మాదేశారు ఏంటండి మిమ్మల్ని కాపాడినందుకు థ్యాంక్స్ అని చెప్తారు అనుకోండి ఇలా గెట్ లాస్ట్ అంటున్నారు ఎందుకు ఇప్పుడు అలా వెసుకుంటారు మీకు విషయం చెప్పనా మీకు అసలు వాడి మీద లవ్ ఏ మీ మీకు నిజంగా వాడి మీద లవ్ ఉంటే ఆడు మీ ముందుకు రాగానే రీ రికార్డింగ్ వినిపిస్తుంది టపటపటపటపటమని బటర్ఫ్లైస్ ఎగురుతాయి అందంగా పూలు పూస్తాయి నక్షత్రాలన్నీ చందమావులు అవుతాయి ఇవన్నీ శంకర్ సినిమా కంప్యూటర్ గ్రాఫిక్స్ లోనే జరుగుతాయి నిజ జీవితంలో జరగ జరుగుతుందండి మనిషిని లవ్ చేస్తే గాడిదని కాదు హలో యా వాట్ ఓకే ఓకే నేను ఇప్పుడే వస్తున్నాను వస్తున్నాను హలో అగండి మీరు మెడికల్ స్టూడెంట్ కదా ఒక హెల్ప్ చేయండి ఎమర్జెన్సీ ప్లీజ్ ఓ పేషెంట్ సీరియస్ ఉన్నారు ఒకసారి ఏండి ఏంటండి ఇది సొంత పగ కన్నా ఓ పేషెంట్ ప్రాణాలు కాపాడమే ముఖ్యమని మీ మెడికల్ కాలేజ్ చూపర్ రెడ్డి చెప్తారు కదా ఎలాగో డాక్టర్ అయ్యాక ఓ పది మంది చంపుతారు సరే నిజం చెప్పారు రండి ప్లీజ్ పెళ్లిలో దూరి నాన్న రభస చేశావు నా ఎంగేజ్మెంట్ కూడా బ్రేక్ చేశావు నీ వల్ల మా నాన్న బీపీ ట్యాబ్లెట్స్ ని బటానిలా మింగుతున్నారు నేను నీకు హెల్ప్ చేస్తున్నాను అన్బిలీవబుల్ ఆంటీ నిఖిల్ ఏడి టాక్సీ దేవడానికి వెళ్ళాడయ్యా అంబులెన్స్ కి ఫోన్ చేసి రెండు గంటలు అయింది ఇంతవరకు రాలేదు పిచ్చా కూడా అర గంటలో వచ్చేస్తుంది ఏం ఊరయ్యా ఇది ఇమీడియట్ గా హాస్పిటల్ అడ్మిట్ చేయాలమ్మా

ఫ్రెండ్స్ కూడా థ్యాంక్స్ చెప్తారా సరే ఇక మీరు బయలుదేరండి రేపు మీకు ఎగ్జామ్ ఉంది కదా ఎగ్జామ్స్ ఎన్నో ఉంటాయి రియా కానీ నాన్న ఒక్కరే పోస్ట్ మాస్టర్ని డెలివరీ తీసుకొని కానీ ఇక్కడి నుంచి మేము కదలం ఏం కంగారు సారీ Sorry, buddy. నేను చాలా భయపడిపోయాను రా ఏం కాదు అలే సోరీ అలే సోరీ వెళ్ళు వెళ్ళి మీ నాన్న చూ రానా కేక స్కూటీ కాదు ఇది ఓ ప్రాణాన్ని కాపాడేసింది దీన్ని వేయటంతో చట్నీ ఉంటే దీని మీద

సాఫ్ట్ బాటమ్ ట్రెండ్కి డ్రెస్ అయ్యవు వాచ్ మాత్రం పాత్ర పెట్టుకున్నాం ఐస్ జస్ క్యాస్ డేట్ ఆరోజు మీ అమ్మని బాగా మిస్ అయ్యావు కదా అవును మీ అమ్మ చాలా అందంగా ఉండేవారు కదా అవును ఎలా చెప్తున్నావు మీ నాన్న ఫేస్ చూసాం కదా రిమెంబర్ లైఫ్ ఇస్ అ రేస్ రన్ రన్ పీట్ క పడికెత్తండి లేదంటే వెనకాల పడి తొక్కేసి ముందరికి వెళ్ళిపోతాడు